తాడికొండ నియోజకవర్గం పరిధిలో గల నిడుముక్కల గ్రామంలో జంజనం కోటేశ్వరరావు ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా గత 32 రోజుల నుంచి ఎండనక వాననక లెక్క చేయకుండా రిలే నిరసన దీక్ష కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా జేకేఆర్ మాట్లాడుతూ భూ సమీకరణ పేరిట అమరావతి రాజధాని రైతులను నమ్మించి మభ్యపెట్టి లేనిపోని ఆశలు కల్పించి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు 40 సంవత్సరాల నుంచి ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. అప్పనంగా రైతుల భూములు ఆక్రమించి ఆన్లైన్లో రియల్ ఎస్టేట్ పేరిట వ్యాపారం చేయడం సమంజసం కాదని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జంజనం కోటేశ్వరరావు గురువారం నాడు నిడుముక్కల గ్రామంలో వారి పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో తెలిపారు. 10 ఏళ్ల క్రితం తీసుకున్న భూములు నేటికీ అభివృద్ధి చేయకపోవడం ఆయన మోసపూరిత విధానాలకు నిదర్శనమని జంజనం కోటేశ్వరరావు అన్నారు. రెండవ ల్యాండ్ పూలింగ్లో రైతుల వద్ద నుండి భూములు తీసుకోవాలన్న ఆలోచనలను విరమించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పూలింగ్ పేరిట రైతులు భూములు కోల్పోవడానికి సిద్ధంగా లేరని, గతంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రజలకు ఆయన చేసింది ఏమీ లేదని అన్నారు. అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల పేర్లు చెప్పి ప్రజలను మోసం చేశారని తెలిపారు. ల్యాండ్ పూలింగ్ పేరుతో రైతులను మోసం చేస్తే ఆ పరమశివుడి ఆగ్రహానికి గురి కావడం తథ్యమని తెలియజేశారు.
నేనైతే స్పష్టమైన హామీ సీఎం గారు ఇవ్వాలి, ప్రెస్ మీట్ ద్వారా కానీ సరే. ఆయన సీఎం గారు మేము ఇక సెకండ్ పూలింగ్ తీసుకోవటం లేదు. ఫస్ట్ బాబు గారు ఎక్కడ ప్రమాణ స్వీకారం చేస్తే అక్కడే రాజధాని యూనివర్సిటీ దగ్గర అన్నారు, చేసుకోవచ్చుగా. మళ్ళీ కాదు కాదు ఎన్టీఆర్ పుట్టిన జిల్లా మన కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అసెంబ్లీ సాక్షిగాని ప్రమాణం చేశాడు సీఎం గారు. ఫస్ట్ మన రాజధాని రాష్ట్రం విడిపోయినప్పుడు గెలిచిన తొలి అసెంబ్లీ సమావేశంలోనే ప్రమాణం చేశాడు. ప్రమాణం చేసి కూడా మళ్ళీ మాట తప్పి తుళ్ళూరులో వచ్చి రేట్లు తగ్గించి 5 లక్షలు 10 లక్షలు మొత్తం కొనుక్కొని మళ్ళీ రాజధాని ప్రకటిస్తున్నారు ఇక్కడ తుళ్ళూరు. మళ్ళీ అట్టాగే ఉన్నారా? 25 సెంటు కూడా ఎకరం కౌలని పూలింగ్ ప్రకటించాడు. ఎందుకంటే రాజధాని ప్రకటించి వెంటనే 25 100 కోట్లు అవ్వచ్చు, 50 కోట్లు అవ్వచ్చు, ఎంతైనా అవ్వచ్చు, పెరగనీయకూడదు. కాబట్టి ఇక్కడ అణిసివేయాలి. అణిసివేసి 1 కోటి మించి ఎక్కువ రాకూడదు, ఒక టార్గెట్ పెట్టుకున్నాడు. అది అయిపోయింది. కూలింగ్ ఆయన అట్లా తీసుకున్నాడు, మొత్తం మొత్తం వ్యాపారం చేసుకున్నాడు. ఇవాళ దానిలో భూమి లేదు, అయిపోయింది అంటారు. ఏం చేశారు? 9,000 ఎకరాలు అక్కడ రైతులకు ఇచ్చేది, 9,000 ఎకరాల్లో రోడ్లకు పోయి ఉంటాయి, కనీసం 2,000 ఎకరాలు గవర్నమెంట్ ఆఫీస్, 20,000 ఎకరాలు పోతే ఇంకా గవర్నమెంట్ కానీ ప్రైవేట్ది కానీ 58,000 ఎకరాలకి 20,000 పోతే ఇంకా 30. మన జగన్ గారు 3 రాజధానులు అనే మాట అంటం వలన ఇక్కడ పూర్తిగా ఆగిపోయింది. అయితే 3 రాజధానులు అంటంతో శివుడు అమరావతి అని పేరు పెట్టారు. సరే, ధర్మం అధర్మం అయిపోయింది.
ఒక అమరావతి అని పేరు పెడుతుంటే శివుడితోటి ఈ మూడు రాజధానులు అంటంతో ఆయన మూడో కన్ను తెరిచాడు. 11కే పరిమితం అయింది. ఊరికి అర కిలోమీటర్ అంటాడు. అర కిలోమీటర్ శ్మశానం ఉంటుంది. ఏముంటుంది అర కిలోమీటర్? ఎవరు నమ్ముతారు? ఊరేమంటే ఎవరు నమ్ముతారా? ప్రతిసారి ఈ దేశంలో కాదు, అసలు ప్రపంచంలో ఎక్కడైనా ఊరికి అర కిలోమీటర్ లోపే పర్మిషన్ లేకపోతే లేదు అని ఎక్కడైనా ఉందా? ఇన్ని దేశాలు తిరిగి వస్తున్నాడు, ఇన్ని సంవత్సరాలు నాలెడ్జ్ ఉంది, రాజకీయాల నాలెడ్జ్ ఆ మాత్రం తెలీదా? అంటే ఇక్కడ కారణం దురుద్దేశం. ఈడ రేట్లు రాకూడదు, ఈడ రేట్లు పెరగకూడదు, వీళ్ళని అణిచివేయాలి. ఈ ప్రాంతంలో పార్టీ లేదు, ఈ ప్రాంతంలో నాయకుడు లేడు, ఈ ప్రాంతంలో సీఎం పదవి లాక్కున్న, పార్టీ లాక్కున్న, ఈ ప్రాంతంలో 33,000 గజాలు, 33,000 ఎకరాలు తీసుకున్నా ఏం మాట్లాడలేదు. అలాగే ఇవాళ ఇంకో 1,00,000 ఎకరాలు తీసుకుని 20 కోట్లు కట్టి 20 లక్షల కోట్లు సంపాదించుకున్నా కూడా ఈడ ఎవరేం మాట్లాడరు అని ఆ యొక్క ఉద్దేశంతో సీఎం గారు అతి ఆశకి పోయి ఇవాళ మళ్ళీ ఒక 1,00,000 ఎకరాలు ప్లాన్ చేసుకుంటున్నాడు. కూలింగ్ 44,000 ఎకరాలు, 40,000 ఎకరాలు కాదు, 1,00,000 ఎకరాలు ప్లాన్ చేశారు. ఇది వాస్తవం. తాడికొండ మండలం పూర్తిగా, అమరావతి మండలం పూర్తిగా, ఇంకా కోరపాడు మండలం, అలాగే తుళ్ళూరులో కొద్ది నిధులు ఉన్నాయి, మంగళగిరి మండలం కొద్దిగా ఉన్నాయి. అనేక మండలాలు కూడా అనేక విధంగా ఏ విధంగా అయితే దోసుకోవాలి, రోడ్లు వేసేసుకొని పెద్ద పెద్ద రోడ్లు, ఇన్నర్ రింగ్ రోడ్ పేరుతోటి ఒక లక్షల ఎకరాలు తీసుకొని వాటిల్లో 20,000 గజాల ప్లాట్లు, 10,000 గజాల ప్లాట్లు, పెద్ద పెద్ద వేల సంఖ్యలో ప్లాట్లు వాళ్ళే అట్టి పెట్టుకొని గజం 2 లక్షలు అమ్మితే కొన్ని కనీసం ఒక 20, 30, 40 లక్షల కోట్ల ఆస్తి గడిద్దామనే ఒక.